ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ కాబోతున్నారా? ఇప్పుడు ఈ వార్త ఇంటర్నేషనల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. సంక్రాంతి పండగ తర్వాత చంద్రబాబు నాయుడు తన టీంతో కలిసి దావోస్ వెళ్ళబోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, భరత్ గారు అధికారులతో కలిసి ఒక టీమ్గా దావోస్ వెళ్ళబోతూ ఉన్నారు. అక్కడ జరిగే ఇంటర్నేషనల్ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొబోతూ ఉన్నారు. గతంలో వెళ్ళారు, మళ్ళా ఈ సంవత్సరం దావోస్ వెళ్ళబోతూ ఉన్నారు పెట్టుబడుల ఆకర్షణ కోసం అని చెప్పేసి. అక్కడికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా రాబోతున్నట్టుగా ఇంటర్నేషనల్ మీడియా కథనాలు చెప్తా ఉన్నాయి. ఇప్పటికే మీకు తెలియంది కాదు, భారత్కు అమెరికాకు మధ్య టారిఫ్ వార్ నడుస్తుంది. ఇప్పటికే 50% సుంకాలు భారత ఎగుమతుల మీద అమెరికా మోపుతా ఉంది. దాన్ని 500% చేస్తామని కూడా బెదిరింపులు దిగుతూ ఉంది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నాం అనేటువంటి కారణం చేత మన మీద అమెరికా టారిఫ్ వార్ ప్రకటించింది. భారత్ మీద, చైనా మీద, బ్రెజిల్ మీద, ఇలాంటి కొన్ని దేశాల మీద ఎవరెవరైతే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారో ఆయా దేశాల మీద టారిఫ్ వార్ ప్రకటించింది. అదే క్రమంలో భారతదేశంతో ఉన్న సంబంధాలను తెగేదాకా లాక్కోవటానికి అమెరికా ఇష్టపడటం లేదు. తెగేదాకా లాక్కుంటే అమెరికాకి చాలా పెద్ద నష్టం. సరే, మనకి కొన్ని రంగాలకు నష్టం కావచ్చు అమెరికా విధించే టారిఫ్ వల్ల. ప్రధానంగా ఆక్వా రంగానికి ఆంధ్రప్రదేశ్ సంబంధించి, తర్వాత వస్త్ర రంగానికి, ఆభరణాలకి, ప్రధానంగా ఫార్మాసిటికల్స్కి, ఇలాంటి కొన్ని రంగాలు ఇబ్బందికి గురయ్యే మాట వాస్తవం. కాకపోతే అవి తాత్కాలికం మాత్రమే, దానికి ప్రత్యామ్నాయాలు మనం చూసుకుంటాం. ఒకవేళ అమెరికాకు ఎగుమతులు నిలిచిపోయే అవకాశం ఉంటే, అమెరికాలో మన వారికి డిమాండ్ తగ్గిపోతే రేటు పెరగటం ఫలితంగా మనం ప్రత్యామ్నాయాలు చూసుకోవాల్సి వస్తుంది. తాత్కాలికంగా ఇబ్బంది పడ్డా సరే ప్రత్యామ్నాయాలు మనం చూసుకుంటాం. కానీ అంతిమంగా అమెరికాకి జరిగే నష్టం ఏంటంటే, భారత్ కూడా అదే రకమైన కఠిన వైఖరి అమెరికా పట్ల వ్యవహరిస్తే అమెరికా మార్కెట్ భారతదేశంలో దెబ్బతింటుంది. భారతదేశంలో 130 కోట్ల మంది ఉన్నారు. అమెరికా మార్కెట్ భారతదేశమే డిపెండ్ అయి నడుస్తుంది చాలా వరకు. ఇప్పుడు ఈ 130 కోట్ల మంది అమెరికా వస్తువుల్ని, అమెరికా కంపెనీని బ్యాన్ చేయడం మొదలు పెడితే అమెరికాకి తీవ్రమైన నష్టం. సో భారతదేశంతో ఎక్కువగా పెట్టుకుంటే పెద్ద మార్కెట్ని అమెరికా కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి భారత్తో ఉన్న సంబంధాలని అమెరికా తెంచుకోవడానికి సిద్ధపడదు.
ఇప్పుడు చైనా అమెరికాకి కొంత శత్రువు లాంటి దేశం, కానీ భారతదేశం అలా కాదు కదా. సో భారత్ ఇప్పుడు ప్రపంచంలో రెండే పెద్ద మార్కెట్, ఒకటి చైనా, రెండు భారత్. ఎక్కువ జనాభా ఉన్నది ఈ రెండు దేశాలే. చైనా వాడు అమెరికాని ఎక్కువ ఎలో చేయడు, వాడి ప్రొడక్ట్సే వాళ్ళకి చాలా ఉంటాయి చైనా వాళ్ళకి. కానీ భారతదేశం ఎలో చేస్తుంది అమెరికాని, అమెరికన్ ఉత్పత్తులను ఎలో చేస్తుంది. ఇప్పుడు అమెరికా ఉత్పత్తిని ఎలో చేసే భారతదేశంతో తెగేదాకా లాక్కుంటే అంతిమంగా అమెరికా కంపెనీలకి, అమెరికా ఎకనమీకే నష్టం. కాబట్టి అక్కడ దాకా తెచ్చుకోరు. కాబట్టి ఒక మధ్య మార్గాన్ని ఆలోచించాలి, ఒకవైపు బెదిరించాలి, ఇంకోవైపు రాజీ కుదుర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు దావోస్లోనే ఉంటారు కాబట్టి, ట్రంప్ గారు కూడా అక్కడికి వస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య భేటీ జరిగే అవకాశం ఉండొచ్చా? డైరెక్ట్ మోడీ గారితో భేటీ అంటే ఏదో కంక్లూజన్ వచ్చే క్రమంలో మోడీ గారితో భేటీ జరగవచ్చు. కానీ ఇది కంక్లూజన్ భేటీ కాదు కాబట్టి, చర్చల భేటీ కాబట్టి, ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కీ రోల్ పోషిస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నితీష్ కుమార్ మీద వీరిద్దరి మీద డిపెండ్ అయ్యి ఎన్డీఏ కూటమి నడుస్తుంది. సెకండ్ లార్జెస్ట్ పార్టీ బీజేపీ తర్వాత ఎన్డీఏ కూటమిలో టీడీపీ. అందులో చంద్రబాబు నాయుడు గారు 40 years రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఇండియన్ పొలిటీషియన్, సీనియారిటీ ఉంది అతనికి. రెండోది అమెరికాతోటి, అమెరికా అధ్యక్షులతోటి చంద్రబాబు నాయుడు గారికి గతం నుంచి మంచి రిలేషన్స్ ఉన్నాయి. బిల్ క్లింటన్ వాళ్ళని హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. సో అమెరికన్ మార్కెట్ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఇష్టపడింది, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఇమేజ్ని ఇష్టపడింది. ఇంటర్నేషనల్గా ఆయనకు ఒక గ్లోబల్ ఇమేజ్ ఉంది చంద్రబాబు నాయుడు గారికి. సో చంద్రబాబు నాయుడు గారు అమెరికా భారత్ మధ్య ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి ఒక మధ్యవర్తిగా ఉంటారు అనేటువంటి కారణం చేత భారతదేశంతో ఉన్న గ్యాప్ను తగ్గించుకోవటానికి చంద్రబాబు నాయుడు గారితో ట్రంప్ భేటీ అయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు దావోసులో అనేటువంటిది. రెండోది, అమెరికాకి సంబంధించిన కంపెనీలు కూడా ట్రంప్కి సజెస్ట్ చేయొచ్చు అని. ఎందుకంటే అమెరికా నడిపించేది అంత అవునన్నా కాదన్నా అమెరికన్ మార్కెట్ అమెరికా దేశాన్ని నడిపిస్తూ ఉంటుంది, అమెరికా కంపెనీలు అమెరికా దేశాన్ని నడిపిస్తూ ఉంటాయి. కాబట్టి అమెరికా కంపెనీల ఒత్తిడి మేరకు ట్రంప్ చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఒక రాజీ ఫార్ములాని ట్రంప్ చంద్రబాబు నాయుడుతో చర్చించే అవకాశం ఉండొచ్చు. బట్ ఒకటి మాత్రం క్లియర్, మోడీ గారితో చర్చించాకే ఒకవేళ దావోస్ వెళ్ళినా సరే ఆ దావోస్లో ట్రంప్తో భేటీ ఉంటుందా ఉండదా అనేది మన వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళు మన దేశానికి సంబంధించిన విషయం కాబట్టి. ఇది ఒక ఊహాజనిత కథనం, ఇది రియాలిటీలో అవుతుందా లేదా తెలియదు, అవటానికి అవకాశం ఉందని ఇంటర్నేషనల్ మీడియా మాట్లాడుతూ ఉంది. చూడాలి. దావోస్కి అయితే చంద్రబాబు నాయుడు గారి టీం వెళ్ళబోతున్నారు, మన స్టేట్ కాబట్టి మన దేశం కాబట్టి మనకు ఆ క్లారిటీ ఉంది. మరి ట్రంప్ రాబోతున్నారా లేదా రియాలిటీలో మనకు తెలియదు. అమెరికా అయితే అఫీషియల్గా దావోస్కి ట్రంప్ వస్తున్నారని అక్కడ ప్రకటించలేదు.
ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ మీడియాలో వస్తున్న వార్తా కథనాల మేరకే మాత్రమే మనం చర్చిస్తూ ఉన్నాం. ఒకవేళ నిజంగా భేటీ జరిగి ఆ భేటీ ద్వారా ఒక మంచి ఫార్ములా, మంచి అవుట్పుట్ బయటకు వచ్చి మంచి సంబంధాలు ఏర్పడితే మంచిదే. దాంట్లో మంచి సానుకూల ఫలితాలు రావాలని మనం ఏ దేశంతో కూడా విరోధాన్ని, శత్రుత్వాన్ని కోరుకోం. మనం అమెరికాతో మంచి ఫ్రెండ్షిప్లోనే ఉంటాం. అదే కాదు రష్యాతో సంబంధాలు తెంచుకోవాలి అన్న కాడ మనకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మనం ఒకరి కోసం ఇంకొకరితో సంబంధాలు తెంచుకోం. రష్యా మనకు అవసరమే, అమెరికా మనకు అవసరమే. మన డిప్లొమసీ ఎలా ఉంటుందంటే ప్రపంచంలో అందరితోనూ మనకి సంబంధాలు ఉండాలని కోరుకుంటాం. మనం ఎవరిని శత్రువులుగా మనం చూడం. ఈవెందో మన్ను వ్యతిరేకించి పొద్దునేసి తిట్టిపోసేటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్తో కూడా మన మంచి సంబంధాలు కావాలని కోరుకుంటాం. వాళ్ళందరూ వాళ్ళ శత్రువులుగా మారిపోయి వాళ్ళందరూ వాళ్ళు మన శత్రువులుగా ఉంటారు తప్ప మనం మాత్రం వీలైనంత వరకు అందరినీ మంచి దృష్టితోనే చూస్తాం. కాబట్టి అమెరికాతో మనకి నిజానికి ఎలాంటి పంచాయతీ లేదు. పంచాయతీ ఎలా ట్రంప్ ఆలోచన వల్ల తప్ప, ట్రంప్ తీసుకుంటే నిర్ణయాల వల్ల తప్ప భారతదేశం వైపు నుంచి అమెరికాతో ఎలాంటి పంచాయతీ లేదు. మనకు చౌకగా వస్తుంది కాబట్టి, మనకి లాంగ్ రన్ ఫ్రెండ్ కాబట్టి మనం రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నాం. అందుకూడా చమురు మనకి ఎక్కువ అవసరం. రష్యా వాళ్ళు చౌకగా ఇస్తున్నారు కాబట్టి కేవలం మన అవసరం కోసం మాత్రమే రష్యా నుంచి మనం అలా చమురు కొనుగోలు చేస్తున్నాం తప్ప దాంట్లో అమెరికాని వ్యతిరేకించాలని రష్యా నుంచి మనం కొనుగోలు చేయట్లే. కాబట్టి అమెరికాతో మనకి ఎలాంటి పంచాయతీ లేదు. కాబట్టి ట్రంప్ తను కొంత ఆలోచనని మార్చుకొని అమెరికా కంపెనీల ఒత్తిడి మేరకు చంద్రబాబు నాయుడు గారితో నిజంగా కనుక దావోస్లో భేటీ అయ్యి ఒక మంచి కంక్లూజన్ పాయింట్ వస్తే మాత్రం అది రెండు దేశాలకు మంచిది అనేటువంటిది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.